கோர்ட் என்ன சொல்லுது, அப்புறம் சென்சார் சர்டிஃபிகேட், அவங்க சில ரூல்ஸ் அண்ட் ரெகுலேஷன்ஸ் வச்சுருக்காங்க. அவங்க சொல்கிறது மட்டும்தான் தமிழ் சினிமாவில் பண்ண முடியும். ஒரு கோர்ட்டு சொல்கிறதா நம்ம செய்ய முடியும். போகிறவங்க வரவங்க சொல்கிறதெல்லாம் நம்ம கேட்டு எதுவும் செய்ய முடியாது.
వాళ్ళు మాట్లాడుతూ దారిన పోయే వాళ్ళందరూ దీన్ని మాట్లాడితే మేము పట్టించుకోము. దారిన పోయేవాడు కాదయ్యా, వెంకటేశ్వర స్వామి భక్తులం మేము, గోవింద భక్తులం, టీటీడీ ట్రస్టీస్లో ఒకడం మేము, టీటీడీ ట్రస్టీస్లో ఒకడం మేము, ధర్మకర్తల మండలి సభ్యులు మేము. మేము మాట్లాడేదానికి, మేము ఇచ్చేదానికి సమాధానం చెప్పాల్సిన నైతిక బాధ్యత నీ మీద ఉంది, నీ మీద ఉంది. నువ్వేదో నిత్యం నువ్వు కొండకొస్తాను నడిచొస్తాను అంటున్నావు కదా, రా అలిపిరి దగ్గరికి రా, తెలుస్తుంది నీ కథ. రా అలిపిరి దగ్గరికి రా, అడుగు పెట్టి తెలుస్తుంది. నువ్వు దానికి క్షమాపణ చెప్పకుండా డిలీట్ చేయకుండా నువ్వు మాకు చే అలిపిరి దగ్గరికి రా, నీకు గోవింద భక్తుల కథ, వెంకటేశ్వర స్వామి పవర్ ఏమో తెలుస్తుంది. ఇది వార్న్ చేస్తున్నా నీకు. నువ్వు వెంటనే క్షమాపణ చెప్పి, గోవింద భక్తులకు క్షమాపణ చెప్పి దాన్ని కానీ డిలీట్ చేయకుండా నేను కొండకొస్తాను, నేను కూడా నడిచిపోతానంటే ఇప్పుడు రా తెలుస్తుంది. ఇప్పుడు రా, నేను ఛాలెంజ్ చేస్తున్నా. నువ్వు క్షమాపణ చెప్పకుండా అలిపిరి దగ్గర అడుగు పెట్టు, కాళ్ళు ఇంచేస్తాం. తమా చేస్తున్నావేమి?